Karimnagar rural police station పరిధిలోని గంజాయి విక్రయిస్తున్న ముగ్గురిని అరెస్ట్ చేసినట్లుగా సీఐ ఏ నిరంజన్ రెడ్డి తెలిపారు. మంగళవారం హైదరాబాద్ గోదావరి ఖని బైపాస్ రోడ్డులో ఎస్ఐ నరేష్ తన సిబ్బందితో కలిసి వాహనాల తనిఖీ చేస్తూ ఉండగా అనుమానాస్పదంగా కనిపించిన ముగ్గురిని సోదా చేశారు. వారి వద్ద నుంచి 300 గ్రాముల గంజాయి పట్టుబడినట్లుగా చెప్పారు. సదరు వ్యక్తులను రామగుండానికి చెందినటువంటి సాయి వర్షిత్, karimnagar కు చెందినటువంటి సాయి కార్తీక్, సాయి తేజగా గుర్తించి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లుగా తెలిపారు.
ఈరోజు మధ్యాహ్నం సమయంలో karimnagar రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న karimnagar నుండి బొమ్మకల్ పోయే దారిలో భారత్ పెట్రోల్ బంక్ దగ్గర karimnagar రూరల్ ఎస్ఐ నరేష్ తన సిబ్బందితో యుక్తంగా మధ్యాహ్నం సమయంలో వాహనాలు తనిఖీ చేయుచుండగా karimnagar వైపు నుండి గోదావరిఖని వైపు వరకు వెళ్ళు దారిలో రెండు మోటార్ సైకిళ్లపై ముగ్గురు వ్యక్తులు వచ్చుచుండగా పోలీసు వారు తనిఖీ చేసేది చూసి వారు వారి యొక్క వాహనాలు తిప్పుకొని పారిపోవుటకు ప్రయత్నించగా ఎస్ఐ నరేష్ గారు వారిని వెంబడించి పట్టుకొని వారిని తనిఖీ చేయగా వారి యొక్క వాహనాలలో ఒక మోటార్ బైక్లో సుమారు 300 గ్రాముల గంజాయి ఉండగా ఎస్ఐ గారు మిగతా యొక్క వ్యక్తిని కూడా వాహనంతో సహా పట్టుకొని పంచుల సమక్షంలో పంచనామా వ్రాసి వారిని విచారించగా వారు ఒకరు రామగుండంకు చెందిన సాయి వర్షిత్ మరియు తిమ్మాపూర్లోని వాగేశ్వరి కాలేజీలో చదువుతున్న సాయి కార్తీక్, సాయి తేజ అని వారి యొక్క చిరునామా తెలుపగా వారిని ఇట్టి గంజాయి గురించి అడగగా అందులో వర్షిత్ అనే వ్యక్తి విశాఖపట్నం దగ్గరలో ఉన్న అరకు దగ్గర తక్కువ ధరకు కొనుక్కొని వచ్చి ఇచ్చట ఎక్కువ ధరకు అమ్మి డబ్బులు సంపాదించుకుంటామని చెప్పి తెలిపి తన ఇద్దరు వ్యక్తులు కూడా తన మిత్రులేనని చెప్పగా వారి ముగ్గురు వ్యక్తుల నుండి వారి దగ్గర ఉన్న 2 మొబైల్ ఫోన్స్ను, 2 బైక్లను స్వాధీనపరచుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి వారిపై కేసు నమోదు చేసి వారిని రిమాండ్కు తరలించనైనది.